నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాటు నార్త్ ఫేసింగ్తో ఉంది. సెకండ్ ఫ్లోరు, DABAGARDENCE అండి. త్రీ బిహెచ్కే ఫ్లాటు, పద్నాలుగు తొంభై ఎస్ఎఫ్టీ. మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. ఇదంతా హాల్ వస్తుంది. ఇది కాస్త ఓల్డ్ అండి, ఇంచుమించు మనకి ఒక లెవెన్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి వెరీ బిగ్ సైజులో అయితే ఫ్లాట్ కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది, విత్ ఫుల్లీ వుడ్ వర్క్తో అయితే బెడ్రూమ్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. కన్సల్ లైట్స్ అయితే పెట్టేసి ఉన్నాయి. వెంటిలేషన్ చక్కగా ఏర్పాటు చేశారు. బెడ్రూమ్ సైజ్ బాగుందండి, సిక్స్ బై సిక్స్ ఈజీగా పడుతుంది. మళ్ళీ మన హాల్లోకి వచ్చేస్తే హాల్లోంచి కాస్త ముందుకెళ్తే మనకి డైనింగ్ ఏరియా కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. వెంటిలేషన్ కూడా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందండి. ఫ్లాట్ స్పేసెస్ కనిపించింది. డిజైన్ కూడా కాస్త వేరే లెవెల్ అనిపించింది. ఎక్కువ స్పేసెస్గా అయితే అనిపించిందండి. డాక్టర్స్, హీరోస్, పొలిటీషియన్స్ ఉండేటట్టయితే ఫ్లాట్ అయితే లొకేషను, లుక్ కనిపిస్తుంది. Kitchen size very large scale అని చెప్పొచ్చండి. రెండు బల్లలు వచ్చినాయండి, స్టవ్ బల్ల, దాని ఆపోజిట్లో బల్ల. ఈ చివరిలో మనకి యూటిలిటీ స్పేస్ కింద వచ్చింది రోడ్డు వైపు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం డైనింగ్ స్పేస్ దగ్గరికి వచ్చేస్తే స్ట్రేట్కి అయితే కామన్ టాయిలెట్ వచ్చిందండి. Left side master bedroom, right side second bedroom వచ్చింది. కామన్ టాయిలెట్ సైజు కూడా వెడల్పు తక్కువ, పొడవు అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే డబల్ సైజ్ అని చెప్పొచ్చండి. రెండు సిక్స్ బై సిక్స్లు పట్టే అంత స్పేసెస్గా అయితే కనిపిస్తుంది. వుడ్ వర్క్ అయితే చక్కగా కనిపిస్తుంది. సీలింగ్ కూడా simple and class design. Ventilation కూడా రోడ్డు వైపు వచ్చిందండి. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఎక్కువ విండోస్ అయితే మనకి ఫ్రంట్ రోడ్డు వైపు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. బాత్రూమ్ సైజు కూడా లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తుంది. టబ్ బాత్ పెట్టుకునేటట్టు అయితే స్పేసెస్ కనిపించింది. ఈ బెడ్రూమ్ ఆపోజిట్లో అయితే మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఇది కూడా సిక్స్ బై సిక్స్ అయ్యగా ఇంకొక ఫోర్ బై సిక్స్ పట్టి అంత స్పేసెస్ కనిపించింది. మోడల్ అంతా బాగుందండి. క్లాస్గా, రాయల్గా, ఫ్రీగా ఉండాలి అనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. వుడ్ వర్క్ సీలింగ్తో సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్తో చక్కని ఫ్లాట్ దొరికింది. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లోనే, అదేవిధంగా మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కొన్ని డీటెయిల్స్ వస్తే అక్కడ కూడా మెన్షన్ చేస్తున్నాం. దయచేసి గమనించండి. మీరు కాల్ చేసేటప్పుడు మా యొక్క కాంటాక్ట్ నెంబర్ని మీరు సేవ్ చేసుకుని తర్వాత మీరు కాల్ చేస్తే ఫర్దర్గా కమ్యూనికేట్ చేయడానికి వాట్సాప్ బ్రాడ్కాస్ట్ లిస్ట్లో ఈజీ అవుతుందండి. Thank you very much for watching.